హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. వారానికి ఒక్కసారైనా సరే కోకోనట్ మిల్క్ చేసుకొని తాగేస్తాము. అయితే ఇవి తీసుకోక చాలా రోజులు అయిపోయింది. ఇంచుమించుగా 2-3 మంత్స్ అవుతుందనుకుంటా. ఎందుకో గుర్తొచ్చింది. అది కాక మా వదిన కూడా అడిగింది కోకోనట్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేస్తారు అనేసి. సో తనకి చూపించినట్లు ఉంటుంది. ఇంకా మొన్న కొబ్బరి హౌస్ చేశారు కదా మా అత్తయ్య, సో అది నాకు బాగా నచ్చిందనమాట. ఇంకా కొంచెం చేయించుకుందాం అని చెప్పేసి ఒక 4 కాయలు అయితే తెప్పించాను. దాన్ని చూశాక ఇంకొక ఐడియా వచ్చింది. మా చిన్నప్పుడు ఇలా స్క్రబ్స్ అసలు ఉండేవి కాదు కదా. ఇలా కొబ్బరి పీచు తప్ప మరే స్క్రబ్ యూజ్ చేయాలని కూడా తెలిసేది కాదు ఆ టైంలో. అసలు ఉండేవో లేదో కూడా తెలిసేది కాదు. అంతా కూడా ఈ కొబ్బరి పీచు మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడేమో అసలు ఇది వాడకుండా అందరూ, అంటే అందరిలో నేను ఉన్నాను అనుకోండి, ప్లాస్టిక్ స్క్రబ్సే ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నాము. అయితే నేను మొన్న ఒక షార్ట్ చూశాను అనమాట. ఈ ఐడియా బాగా నచ్చింది. సరే నేను కూడా చూపించవచ్చు, ఇక నుంచి నేను కూడా ఇదే వాడాలి అని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ట్యాగ్ చేస్తున్న కవర్ ఏమో నేను జెప్టోలో ఆనియన్స్ బుక్ చేసుకుంటే నాకు వచ్చింది. ఆ కొబ్బరి పీచుని దానిలో చుట్టేసి రౌండ్గా చేసేసి దానికి రబ్బర్ బ్యాండ్ చుట్టేశాను. చూడండి, స్క్రబ్ అయితే రెడీ అయిపోయింది. అయితే ఆ కొబ్బరి పీచుతో డైరెక్ట్గా రుద్దుకోవచ్చు, కానీ అవి పీచులు అనేవి రాలిపోతూ ఉంటాయి కదా, సింక్లో బ్లాక్ అవుతూ ఉంటాయి. అందుకనేసి ఇలా చుట్టేసి ఎంచక్కా స్క్రబ్బర్ని అయితే యూస్ చేసుకుంటున్నాను. ఇక ఇక్కడ మిగిలిపోయిన కొబ్బరి పీచుతో ఇంకొక ఐడియా చెప్తాను. మనం కుండీలో పెంచుకునే మొక్కలకి కంపల్సరిగా కోకోపీట్ అనేది యూజ్ అవుతుంది. మట్టిని మాయిశ్చరైజర్గా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తుంది ఈ కోకోపీట్ పౌడర్. నా దగ్గర మొక్కల కలెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక 20 kgs బ్యాగ్ని తెచ్చేసుకుంటాను. టైం కుదిరితే ఉన్న మొక్కలన్నిటికీ ఇలానే అరేంజ్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ నాకు చాలా మొక్కలు ఉన్నాయి, అందులోనూ ఇంకా పండ్లు కూడా ఉంటాయి కాబట్టి దీనికి స్పెండ్ చేసే టైంని వేరే దానికి స్పెండ్ చేస్తాను. అందుకని నర్సరీ నుంచి తెచ్చుకుంటాను. అయితే కొంతమందికి బాల్కనీ గార్డెన్ ఉంటుంది, తక్కువ మొక్కలు ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇలా తెచ్చుకున్న కొబ్బరికాయల నుంచి కలెక్ట్ చేసిన పీచ్తో మనం ఎంచక్కా కోకోపీట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. అయితే నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోలో ఒకరు కమెంట్ చేశారు. ఆ కమెంట్ని నేను పిన్ చేశాను. వాళ్ళ అకౌంట్ నేమ్ అయితే అక్కడ లేదు, యూజర్ నేమ్ అని ఉందన్నమాట. యూజువల్లీ నేను ఈరోజు గార్డెనింగ్ సంబంధించి వీడియోనే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అంతలో ఆ కామెంట్ వచ్చింది, ఇక దాని గురించి చెప్పేద్దాం అనుకున్నాను. అయితే వాళ్ళు చేసిన కామెంట్ వచ్చేసి, మీరు బాల్కనీ గార్డెన్లో కానీ టెర్రస్ మీద ఉన్న మొక్కలకి కానీ ఎన్ని రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తారు అని అడిగారు.
అయితే బాల్కనీలో ఉన్న మొక్కలకి ఎండ అనేది డైరెక్ట్గా రాదు. So weekly once or twice చేస్తాను. మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసి మొక్కలకైతే నీళ్ళు అందిస్తూ ఉంటాను. ఇక టెర్రస్ మీద ఉన్న మొక్కలకైతే ఎండ అయితే ప్రాపర్గా వచ్చేస్తుంది. సో ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు డైలీ వాటరింగ్ అయితే చేస్తాను. వెదర్ అనేది బెంగళూరులో అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. వెదర్ ఒక్కొక్కసారి చల్లగా ఉంటుంది కదా, ఆ టైంలో స్కిప్ చేస్తూ ఉంటాను. ఎండ బాగా ఉన్నప్పుడు కంపల్సరిగా డైలీ వాటరింగ్ అయితే చేయాలి. కుండీలో మట్టితో పాటు కోకోపీట్ని ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే మాయిశ్చర్గా ఉంటుంది. ఒక పూట లేట్ అయినా లేదంటే ఒక రోజు లేట్ అయినా పర్లేదు. అదే మనం ఇలా కోకోపీట్ యాడ్ చేయకుండా కుండీల్లో మొక్కల్ని పెట్టామంటే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు డైలీ కంపల్సరీగా వాటరింగ్ చేయాలి టెర్రస్ మీద ఉన్న మొక్కలకైతే. ఇక ఇక్కడ నేను కోకోపీట్ని ప్రిపేర్ చేసిన దాన్నైతే నేను బాల్కనీలో పెట్టుకునే మొక్కకి ఇక్కడ ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల మాయిశ్చర్గా ఉంటుంది కదా సాయిల్ అనేది. వీక్లీ వన్స్ వాటరింగ్ చేస్తే సరిపోతుంది. అయితే నా దగ్గర ఇంటి ముందు హ్యాంగ్ చేసిన పాట్స్ ఉంటాయి కదా, హ్యాంగింగ్ పాట్స్, దానిలో నేను ఎక్కువ కోకోపీట్ తక్కువ మట్టి, అంటే కోకోపీట్ వెయిట్ లెస్ ఉంటుంది కదా హ్యాంగ్ చేసినప్పుడు, అందుకోసం 60% కోకోపీట్, 30% మట్టి, 10% వర్మీ కంపోస్ట్ వేస్తాను. ఇక్కడ చూపిస్తున్న ప్లాంట్ వచ్చేసి బటర్ఫ్లై ప్లాంట్ అంటారు. చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. వాటికి ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఇక అక్కడ విండోలో హ్యాంగ్ చేశాను కదా, అది వచ్చేసి వండరింగ్ జా అంటారు. సో దానిలో అయితే సేమ్ ఇప్పుడు చెప్పాను కదా, 60%, 30%, 10% కోకోపీట్, మట్టి, వర్మీ కంపోస్ట్ మూడు కలిపి వేశాను. ఇంక ఇక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అగ్లోనిమా, దాన్ని వాటర్లో పెట్టాను. ఇంక ఇక్కడ చూడండి, ఈ వండరింగ్ జా అనే ప్లాంట్కి చిన్ని చిన్ని ఫ్లవర్స్ కలర్ఫుల్గా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి కానీ పర్పుల్ కలర్లో ఉన్నాయి. యాక్చువల్గా వాటి లీవ్సే చాలా కలర్ఫుల్ ఉన్నాయి అసలు. నిన్న నా వర్క్ని చాలా తొందరగా కంప్లీట్ చేసుకున్నాను. సో కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా తీసుకొచ్చేసి పైన ఇక్కడ కంపోస్ట్ బిన్లో యాడ్ చేస్తున్నాను. సో ఆ కంపోస్ట్ బిన్లో మిగిలిపోయిన రైస్ని కూడా వేసుకోవచ్చు. ఇక కూరగాయ తొక్కలు ఉంటాయి కదా, అవైతే కొంచెం సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కంపోస్ట్ త్వరగా అయిపోతాయి. ఇక డైలీ ఇలా కంపోస్ట్ని తీసుకొచ్చేసి ఈ బిన్లో వేసి ఒక 5 టైమ్స్ డైలీ ఇలా రొటేట్ చేసామనుకోండి, మంచిగా కంపోస్ట్ అయితే తయారైపోతుంది. ఇక మనం డైలీ చెత్త వేసినా వేయకపోయినా సరే డైలీ ఇలా మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇలా ఒక 5 టైమ్స్ తిప్పితే మనం వేసిన వేస్ట్ అంతా కూడా మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను 2 మంత్స్ నుంచి వేస్తున్నాను, అస్సలు స్మెల్లే లేదు. అయితే అప్పుడప్పుడు పాటింగ్ మిక్స్కి ఇలా యూస్ చేస్తూ ఉన్నాను డైరెక్ట్గా.
ఈ కంపోస్ట్ బిన్ నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి కూడా కిచెన్లో వచ్చిన వేస్ట్ కానీ, టెర్రస్ మీద ఉన్న వేస్ట్ ఎండిపోయిన చెత్త ఆకులు ఉంటాయి కదా, అవి అస్సలు వేస్ట్ చేయట్లేదు. అంతకుముందు కూడా అంతే, టెర్రస్ మీద ఉన్న వేస్ట్ అంతా కూడా టబ్బుల్లో వేసి పెట్టేస్తూ ఉంటాను. అంతకు ముందైనా సరే కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా కూడా డైరెక్ట్గా కుండీల్లో పెట్టేసి మట్టితో కప్పేసేదాన్ని. అలా కూడా పెట్టుకోవచ్చు. అయితే అలా పెట్టాలంటే ఎండ అనేది ప్రాపర్గా ఉండాలబ్బా. ఎండ లేని ప్లేస్లో ఉన్న కుండీల్లో అలా పెట్టామంటే ఫంగస్ ఎక్కువ తొందరగా ఫామ్ అయిపోతుంది. ఇక ఈరోజైతే బాగా వర్షం పడుతుంది. అయినా సరే ఎప్పటి నుంచో పెండింగ్ పెట్టుకున్న గార్డెన్లో నేను చేసుకోవాలనుకున్న పనులను అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇండోర్లో కానీ అవుట్డోర్లో కానీ సింగోనియం ప్లాంట్స్ త్వరగా పెరిగిపోతాయి, చాలా పెద్దగా వచ్చేస్తాయి. ఒక్కసారి పెట్టామంటే ఒక 4-5 ఇయర్స్ వరకు వాటిని రీపాటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక నా దగ్గర ఉన్న ఈ చిన్న పాట్లో సింగోనియం ప్లాంట్ని పెట్టేస్తున్నాను. ఇది ఎంచక్కా ఇండోర్లో కూడా బాగా పెరుగుతుంది. అయితే పెట్టిన మొక్క కొంచెం పెద్దగా అయ్యే వరకు నేను ఎండలోనే పెట్టేస్తాను టెర్రస్ మీద. ఇది మంచిగా గ్రో అవడానికి ఇంచుమించుగా ఒక నెల అయితే పడుతుంది. ఇక అది ఎలా పెరిగింది అనేది నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తాను. ఇక నా దగ్గర ఉన్న మనీ ప్లాంట్స్ని మెనీ పాట్స్లో పెట్టి మల్టిపుల్ చేసేస్తాను. అయితే గొంగడు పురుగులు పడి ఆకులన్నీ తినేశాయి. వర్షానికి చెట్లన్నీ తడిచి చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఫ్లవర్స్ అయితే చెప్పనవసరం లేదు. కొంతసేపు అలానే స్పెండ్ చేశాను వర్షంలో తడుస్తూ కూడా. అయితే నిన్నటి వీడియోలో పిన్ చేసిన కామెంట్లో ఇంకొక క్వశ్చన్ ఉందన్నమాట, టెర్రస్ మీద ఉన్న మొక్కలు ఊరెళ్ళినప్పుడు ఎలా మేనేజ్ చేస్తారు అనేసి. సో నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చేసి వెళ్తాను కీ. సో వాళ్ళు మంచిగా కేర్ చేస్తారనమాట. డైలీ వాటరింగ్ ఇస్తారు. ఒక్కొక్కసారి ఒకరోజు లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే కోకోపీట్ ఎక్కువ వేసి నేను మొక్కల్ని పెట్టేసుకున్నాను కాబట్టి. ఒకవేళ ఉన్న మొక్కలకి అలా నీళ్ళు వేసేవాళ్ళు లేనప్పుడు అవి ఎండలో ఉన్నాయనుకోండి, ఇక కుండీ పై భాగంలో ఎక్కువగా కొబ్బరి పీచు ఉంటుంది కదా, వాటితో కప్పేశారనుకోండి, వాటరింగ్ చేస్తే ఆ సాయిల్ అనేది మాయిశ్చర్గా ఉంటుంది కాబట్టి 2 or 3 days పర్లేదు, మేనేజ్ చేసుకోవచ్చు. అయితే నేను బెంగళూరు వెదర్కి సూట్ అయ్యేలాగా చెప్తున్నాను. అయితే మనకి ఆంధ్రలో ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, సో బాల్కనీలో అయినా సరే మొక్కలకి ఎండ బాగా వస్తుంది. అయితే నేను ఆ టైంలో మాయిశ్చర్ చూసుకుని వాటరింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రోజు వాటరింగ్ చేసినా కూడా అసలు ఆ మొక్కలు కుళ్ళిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, వీక్లీ ట్వైస్ ఇవ్వడము, తర్వాత తర్వాత వీక్లీ వన్స్ ఇవ్వడం ఇచ్చి చూడండి. సాయిల్ని అబ్జర్వ్ చేసుకుంటూ మాయిశ్చర్ లేకపోతే వాటరింగ్ చేయాలి, మాయిశ్చర్గా ఉందనుకోండి అసలు వాటరింగ్ చేయొద్దు. ఇంకొక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఇండోర్లో నేను పెంచుకుంటాను, అయితే మా వెదర్కి ఫ్యాన్ వేయాల్సిన అవసరం ఉండదు. అయితే మనకి ఆంధ్రాలో ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, సో ఫ్యాన్ కంపల్సరీగా వేసుకుంటాము. ఇక ఫ్యాన్ గాలికి ఆ మొక్కలు కూడా డ్రై అయిపోతూ ఉంటాయి, ఆకులు చివర్ల టిప్స్ మాడిపోతూ ఉంటాయి.
సో ఆ ఫ్యాన్ గాలి తగలని ప్లేస్లో పెట్టుకున్నామంటే మొక్క అనేది బాగా వస్తుంది. ఇంక ఇక్కడ బొకేలా యూస్ చేసే ఫ్లవర్స్ వైట్ కలర్వి మొగ్గలు అయితే వచ్చేస్తున్నాయి. అందులో చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర వైట్ పింక్ కలర్ ఉందన్నమాట. సో ఆ ఫ్లవర్ నేమ్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే మేము అరుణాచలం వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ ఏలగిరికి వెళ్ళాము. ఆ టైంలో తెచ్చుకున్న కొమ్మ అనమాట ఇది. మంచిగా పీచిష్ ఆరెంజ్ కలర్లో ఉంటాయి తెలుసా ఆ ఫ్లవర్స్, చాలా బాగుంటాయి. సో ఆ ఫ్లవర్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇక ఆ ఫ్లవర్స్ వచ్చేసి ఉమ్మెత్త పూలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటాయి కానీ పెద్ద సైజు ఉంటాయి. ఇంక ఇక్కడ చిన్న మొక్క పెడుతున్నాను కదా, ఇవేమో గుండు పూలు. సో మంచిగా ఒక్కసారి పూసాయంటే ఇంచుమించుగా 2-3 మంత్స్ చెట్టుకి బాగా కనిపిస్తాయి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి. సో మా గార్డెన్లో లాస్ట్ అంటే ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక 2 మొక్కలు ఉన్నాయి, పెద్ద కుండీలో పడి మొలిచాయన్నమాట. దాన్ని మార్చి వేయడానికి అసలు అవ్వదు, కిందకి తీసుకెళ్దామంటే అసలు కుదరట్లేదు. అందుకని చెప్పేసి వాటిని ఈసారి ఆ పెద్ద చెట్లను పీకేశాను, వాటికి వచ్చిన పువ్వులని దానిలో పడేశాను. ఇక కుండీల నిండా విపరీతంగా వచ్చేసాయి. ఇక వాటిని చిన్న చిన్న కుండీల్లో స్ప్రెడ్ చేద్దామనేసి ఇంకా కుండీలో పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ అగ్లోనిమా ప్లాంట్ ఉంది కదా, ఇది వచ్చేసి నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను. 2 కొమ్మలు తెచ్చుకున్నాను. ఒకటేమో కిచెన్లో వాటర్లో పెట్టేశాను, ఇంకోటి కూడా వాటర్లో పెట్టాను. దాని తర్వాత వేర్లు వచ్చాయి, ఇక్కడ వేర్లు కనిపిస్తున్నాయి కదా. సో ఇక దీన్ని మట్టిలో పెట్టేయచ్చు అనమాట, ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం ఈ మొక్క క్రాస్గా ఉందన్నమాట కొమ్మ, అందుకని మిడిల్కి వచ్చేలాగా పెట్టేసుకుంటున్నాను. మన ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా సరిపోవు కదా, సో దాంతోపాటు ఇలా మొక్కలు ఎన్నున్నా సరే ఇంకా కావాలి కావాలి అనిపిస్తుంది నాకైతే. ఇక నిన్న వచ్చిన కామెంట్లో వచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి. ఇక నా ఈ వీడియో కాన్సెప్ట్ వచ్చేసి చిన్న చిన్న గార్డెన్ మెయింటైన్ చేసేవాళ్ళు కోకోపిట్ కొనుక్కోకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే విధంగా ఈ వీడియోలో అయితే చూపించేశాను. ఇక ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నేను షేర్ చేసిన ఈ వీడియో యూజ్ అయిందంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఇంకా కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.